సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి,కలపల్లిబేలురు గ్రామాల్లో అధిక వర్షాలకు పత్తి పంటలు బాగా దెబ్బతిన్నాయని, కనీసం ఎకరాకు 2 క్వింటాళ్ల దిగుబడి రాదని రైతులు ఎకరా పత్తి పంట సాగు చేయడానికి సుమారు 40,000 ఖర్చు చేశామని, కనీసం పెట్టుబడి వచ్చే స్థితిలో లేవని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మండల వ్యవసాయ అధికారులు సందర్శించి పంట నష్టపరిహారాన్ని అందించేలా చర్యలు చేపట్టాలని, లేదంటే రైతులకు పురుగుల మందు శరణ్యమని ఆవేదన చెందుతున్నారు.
గడ్డలు కూడా వేసినావా మంచిగా నీట్గా?
గడ్డి ఎక్కడ గడ్డి?
ఎన్నిసార్లు కల్పించినవే?
2 సార్లు.
పత్తి నెంబర్ ఎక్కువ కానీ.
నాకు మడిచికి పెట్టు, గుర్తుపట్టు నాకు ఎవడన్నా.